కోర్టులు అన్నాక దినాం బొచ్చెడు కేసులు వస్తుంటాయి. కొన్ని వాయిదాలేస్తే కొన్ని విచారణ చేసి అప్పుడే శిక్షలేస్తారు. పెద్ద పెద్ద నేరాలైతే చేసిన తప్పును బట్టి శిక్షలు 6 నెలలు, ఏడాదో, 2-3 ఏండ్లో జైలుకు పంపుతారు. కొన్నొద్దులు ఇంటికి దూరంగుండి జైల్లో షిప్పకూడు తింటే గట్లన్నా మారతారని. గిట్లనే చిన్న చిన్న కేసులైతే ఫైన్లతో నడిపిస్తారు. మళ్ళోసారి ఇట్లా చేయొద్దని వార్నింగ్ ఇచ్చి పంపుతారు. మరి గీడ ఏం చేసిండ్రంటే,
జాడు కట్టెలు వట్టి ఊడ్సుడు, చెత్తంత ఒకతాన జమ చేసి కవర్లకెత్తుడు. ఇరిగిపోయిన చెట్ల కొమ్మలు, తాగి పడేసిన కీసలు, పార్కు మొత్తం సాఫ్ సఫాయి. ఏ స్వచ్ఛంద సంఘపోల్లో అనుకునేరు. లేలే, హైదరాబాద్ లా పెట్టి కేసుల ఉన్నోళ్ళు అంటే పంచాదులు, కొట్లాటలసొంటి చిన్న చిన్నయి. మధురా నగర్, బోరబండ, పంజాగుట్ట పోలీస్ స్టేషన్లకెళ్ళి 42 మందిని నాంపల్లి కోర్టుకు తీసుకొస్తే గీ శిక్ష పడ్డది. అందర్నీ యూసుఫ్ గూడలున్న కృష్ణకాంత్ పార్కుకు దోలుకొచ్చి శుద్ధి చేపిచ్చిర్రిగా. ఇక ఇటు చూడుర్రి, రోడ్ల మీద యముడు తిరుగుతున్నాడు. హెల్మెట్ పెట్టుకోనోళ్లకు పాశమిసుర్తాండు. వారెవ్వా, గీ అన్నకు యముని చూడంగానే హెల్మెట్ గుర్తొచ్చింది. ఎనక మరలా బండికి తగిలిచ్చే బదిలి నెత్తికి పెట్టుకుంటే కాదానే.
పెట్టుకోరా బాబు హెల్మెట్, నీ మంచి కోసమే. ఓకే.
కార్లా సీటు బెల్ట్ పెట్టుకున్నోళ్ళకు సుతా ఓ మలక యాద్ చేసిండ్రు. అందరూ ట్రాఫిక్ రూల్స్ వాటేయాలని సికింద్రాబాద్ ఏరియాలా గీ కార్యం పెట్టిండ్రు పోలీసులు. కానీ ఫైన్లు రాసిన దండగలు కట్టించుకున్న మారనోళ్ళు గిట్ల ఏషంతోటి మారతరా అనేరు. మారితే మంచిది, లేదంటే టక్కర్లయ్యి మీకు డేంజర్ సుమా.